Ramgopal Varma బహిరంగ వాసి సినిమా తీస్తారా ఏమో మరి. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఏ సినిమా విడుదలైనా దానిపై దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏదో ఒక కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇటీవల విడుదలైన అజ్ఞాతవాసి సినిమాపై కూడా వర్మ కామెంట్ చేశారు. గోళ్లు పళ్ళు లేని పులిని నేనెప్పుడు చూడలేదు. బెల్టుతో కొడుతున్న సన్నివేశాలు చూసి నిర్ఘాంతపోయాను. మరో షాకింగ్ అంశం ఏమిటంటే ఈ పులి దూకకుండా పాకుతుందని వర్మ తన పోస్ట్లో పేర్కొన్నారు. తాజాగా వర్మ అజ్ఞాతవాసి సినిమాలోని ఓ పోస్టర్లో పవన్ ఫోటోకి బదులు తన ఫోటోని మాఫ్ చేసి ఇమేజ్ను ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్కి బహిరంగవాసి అనే టైటిల్ పెట్టడం వైరల్గా మారింది. వర్మ ఈ ఫోటో పోస్ట్ చేసిన కొద్దిసేపటికే లక్షల్లో లైకులు వచ్చాయి. విభిన్నమైన వ్యాఖ్యలతోనే కాదు, విభిన్న నేపథ్యాలతోనూ సినిమాలు తెరకెక్కిస్తుంటారు వర్మ. తాజాగా మరో సంచలన సినిమాకు వర్మ తెరలేపారు. మియా మాల్కోనేవా అనే పోర్న్ స్టార్తో సినిమాను తెరకెక్కిస్తున్నట్లు తెలిపారు. దీనికి గాడ్ సెక్స్ అండ్ ట్రూత్ పేరు పెట్టినట్లు వెల్లడించారు. మరోపక్క కడుప అనే అంతర్జాతీయ తెలుగు వెబ్ సిరీస్ను కూడా వర్మ తెరకెక్కిస్తున్నారు. ఇక టాలీవుడ్లో అక్కినేని nagarjuna తో ఓ సినిమా తీస్తున్నారు. అలనాటి నటుడు నందమూరి తారక రామారావు జీవిత ఆధారంగా లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాతోనూ వర్మ బిజీగా ఉన్నారనే విషయం తెలిసిందే.
ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము. ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.